Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఈ వీడియోలో కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. ఇవి పల్లెల్లో రైతు వారీగా ఉన్నాయి. మొత్తం పెద్ద కట్ట. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. మీరు దగ్గరకు వచ్చి గొర్రెల్ని చూసుకునేసి బేరాలు అనేటివి చేయవచ్చండి. సో ధర కూడా కొద్దిగా రీజన్గానే ఉంది కంపేర్ టు మార్కెట్ చేసుకుంటే. ఈ మధ్యకాలంలో నాకు తెలిసి ఈ ధర కొద్దిగా రీజన్గానే కనిపిస్తూ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ దగ్గరకు వచ్చి మీరు గొర్రెల్ని చూసుకునేసి పళ్ళు లేని గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చండి. దాన్ని తీసి పక్కన పెట్టేసి బేరం అనేది చేయవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఫస్ట్ ఇదే అడుగుతున్నారు చాలామంది, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ అండి. నెల్లూరు జిల్లా రాపూర్ నుంచి మనకి మొత్తం ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. మొత్తం 108 గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఇవి నెల్లూరు జుడిపి 14 పిల్లలు అనేటివి వస్తాయండి కాళ్ళ కిందకి. 108 గొర్రెలకు 14 పిల్లలు అనేవి వస్తాయి. ధర విషయానికి వచ్చేటప్పటికి జత వచ్చేసి 24,500 అనేది బేరం చెప్పినారండి. ఎక్కువ బేరం అయితే ఉండదు. 24,500 అనేది బేరం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. దూరభారం నుంచి వచ్చే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా అనుకూలంగానే మీకు చేసి పంపిస్తాం. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర నుంచి రైతు వారీగా పల్లెల్లో మనకు ఈ 108 గొర్రెలు 14 పిల్లలు అనేవి ఉన్నాయి. మిగతా ఈ సూడి గొర్రెలు అనేవి ఉన్నాయి. మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క గొర్రెను చూసుకునేసి చెక్ చేసుకునేసి బేరం చేయవచ్చు. పళ్ళు పోయి ఉన్న గొర్రె ఉంటే మీరు దాన్ని తీసేయవచ్చు. మాట వరుసకు చెప్తున్నాను, ఒకటి పళ్ళు పోయి ఉన్న గొర్రె తీసినా తీసేయవచ్చు, 10 వచ్చినా కానీ తీసేయవచ్చు. బేరం చేసుకున్నాక మళ్ళీ తీసారు చేశారు అనే మాట అయితే ఉండదు. మీకు దగ్గరకు వచ్చి గొర్రెలన్నీ నీట్గా చూసుకున్నాకే మీరు బేరాలు అనేవి చేయవచ్చండి. సో ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర నుంచి మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు ఇవి. 108 గొర్రెలకి 14 పిల్లలు అనేటివి కాలు కిందకు వస్తాయి. జత వచ్చేసి 24,500గా బేరం అనేది ఉంది. మొత్తం కట్ట మీద కొన్నప్పుడు 50 తీయాలా అంటే మళ్ళీ ధర అనేది మారిపోతుంది పట్టుకోవాలనేటప్పుడు. అవి మీరు వచ్చి పట్టుకున్నాక వాటి బేరం అనేది చెప్పగలమండి. అవి 100లో మీరు 50 ఏది తీసుకుంటారో దాన్ని బట్టి ధర అనేది ఉంటుంది. Thank you అండి.